సో మీలాంటి వాళ్ళందరూ కలిసి ఒక ప్రాంతీయ పార్టీ అటువంటి ప్లాన్ ఏమైనా చేస్తూ ఉన్నారా? అంటే ఆ స్కోప్ ఉంది కదా తెలంగాణలో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులలో.
రాము, తెలంగాణలో ఒక alternate political party, alternate political voice, people's voice, real people's voice కావాల్సిన అవసరం మాత్రం 200% ఉంది.
యా.
మేము ఇప్పుడు కాదు, ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం. దాన్ని ఏ కోణంలో ఎట్లా తీసుకురావాలో తీసుకురావాలి. ఇది అవసరం, తెలంగాణకు అనివార్యం. ఆలోచించమని చెప్తున్నాను నేను. యువకులకు మొన్నటిదాకా పరీక్షలు రాసిన వాళ్ళకు దాదాపు 40 లక్షల మంది నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉన్నారో తెలంగాణకి ఇది అవసరమా లేదా మీరు ఆలోచించండి. sarpanch ఎలక్షన్స్ అయితే లక్షల రూపాయలు అబ్బా, sarpanch ఎలక్షన్స్, ఎంపీటీసీలు అయితే లక్షల రూపాయలు, కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయి, ఊర్ల పేరు నాశనం అవుతాయి. ఓటును నోటుకు అమ్ముకునే కాడికి తీసుకొచ్చి పెట్టిరు దుర్మార్గులు. వాళ్ళు వచ్చి కూర్చున్నారు. సామాన్యుడు ఉద్యమాలలో తిరిగి త్యాగాలు చేసేటువంటి ఆలోచన ఉన్నోనికి కనీసం చిన్న చిన్న సేవ చేసే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. ఇదంతా కాకుండా ఎందుకంటే వీళ్ళ మీద డిపెండ్ అయితే పైసలు మొత్తం వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఇక వరంగల్ మీటింగ్ ఉన్నది 100 కోట్ల రూపాయలు పెట్టి పెట్టిండు. ఇప్పుడు చాలా మంది అంటారు, అరే మనం పెట్టగలుగుతామా 100 కోట్ల రూపాయలు పెట్టి? అయితే కమిట్మెంట్ లెవెల్ జనంలో కూడా తీసుకురావాలి. వాళ్ళు 100 కోట్లు పెట్టి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు ఈ మన ఓట్లు తీసుకొని, వేల కోట్లు మనల్ని తాగుబోతులు చేస్తున్నారు, మన విద్యకు దూరం చేస్తున్నారు, మన వైద్యానికి దూరం చేస్తున్నారు, మన ఆత్మాభిమానానికి ఆత్మగౌరవానికి దూరం చేస్తున్నారు, మనం చచ్చిపోయేటట్టు చేస్తున్నారు.
యా.
ఆఖరికి కండక్ట్ చేసే ఎగ్జామ్లు కూడా కరెక్ట్ కండక్ట్ చేయకుంటే అడిగితే ఇళ్ళకి వచ్చి పోలీసులు అరాచకాలు చేసి ఆత్మహత్యలు చేసుకునే కాడికి తీసుకోపోతారు. ఇవన్నీ యువతరం ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా, ఆలోచించాలి. మనం ఒక ప్రత్యామ్నాయం సైడ్ మాత్రం బరాబర్ పోవాల్సిన అవసరం ఉంది. చాలా త్యాగాలు చాలు. నేను కూడా కడుపు ఖాళీ మాట్లాడుతున్నా, చాలా ఇన్సిడెంట్స్ చూసి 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 మాట్లాడుతున్నా. ఇప్పటికీ కూడా పోలీస్ అరాచకాలు గత గవర్నమెంట్ ఉన్నది, ఇప్పుడు వీళ్ళు ప్రజాప్రభుత్వం అని చెప్పి వీళ్ళన్నలు, మనుల ప్రభుత్వం వీళ్ళది, వీళ్ళు కూడా సేమ్ అట్లనే ప్రేరేపిస్తున్నారు. వీళ్ళు కూడా అదే హరాస్మెంట్, పోలీస్ హరాస్మెంట్ చేస్తేనే ఇప్పుడు నేను నా దగ్గర ఉన్నాయి ఆధారాలు చనిపోయినాయి కూడా చూపించినాం కూడా కదా.
అవును.
మొన్న కూడా ఒక అమ్మాయి చూపించినాం. ఎగ్జామ్స్ కూడా ప్రాపర్గా కండక్ట్ చేయలేని దుస్థితిలో ఉన్నారు. అందుకే తెలంగాణ ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఓటు నమ్ముకోకుండా ఒక ప్రత్యామ్నాయమైనటువంటి రాజకీయ ఆలోచనలు మీ ఊర్లలో కూడా ఇండిపెండెంట్గా మీరు అవసరమైతే sarpanch నిలబెట్టుకోండి. ఆ కేవలం ఒక 600-700 రూపాయలు సర్పంచ్లు మొన్న వాళ్ళు గత ప్రభుత్వంలో వర్కులు చేపించి kcr ఎంబడబడి ఎంబడబడి వీళ్ళని ఎగేస్తే పాపం అప్పో సప్పో చెప్పి కొంతమంది దగ్గర ఉండి పెట్టొచ్చు, కానీ మెజార్టీగా లేనటువంటి వాళ్ళు అప్పు సప్పులు చేసి పెడితే ఇప్పటికి వాళ్ళకి రాక పైసలు అది తీర్చలేక మిత్తిల మీద పడి ఆత్మహత్యలు చేసుకునే సిచ్యువేషన్స్కి పోయిన కుటుంబాలు సర్వనాశనం అవుతాయి. వాళ్ళ ఇంట్లో గురించి చేసినా కాదు కదా, వాళ్ళు అవి ప్రజల గురించి చేసినా కదా. ఈ మొగాయన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన పిసిసి ఉన్నప్పుడు మీరు ఏ పార్టీ అనేది కాదు, ఏ రాజకీయ పార్టీ అని కాదు, మీరు ఏ ఆలోచన ఉన్నటువంటి వాళ్ళని కాదు, మీరు నాకు ఓటేసినా ఓటేకున్నా పర్వాలేదు, నేను గవర్నమెంట్కి వచ్చినాక మాత్రం మీరు ప్రజల గురించి చేసిండ్రు పనులు, నేను రాగానే వెంటనే నేను మీకు బిల్లులు మొత్తం తేర్చేస్తా, మీకు ఇచ్చేసేస్తా అని చెప్పని మాట్లాడి నేనే. ఇలా మాట్లాడతాడు, అది kcr గవర్నమెంట్లో చేసారు కదా, మాకేం సంబంధం.
అదంతా అవినీతి. ఎక్కడ అవినీతి చూపి, ఎక్కడ కమిటీలు వేసి ఎక్కడ ఏం చేసినావు చూపి. అంటే ఇంత దుర్మార్గంగా పల్లెల క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కొన్ని వందల వేల మంది కుటుంబాలు సర్పంచుల కుటుంబాలు కూడా నాశనం అయ్యే కాడికి ఈ రేవంత్ రెడ్డి ఆ మనిషి అబ్బాయి నాకు అర్థం కాదు. ఆయన మాట్లాడిన మాటలే నాకు రికార్డు నువ్వు ప్లే చేస్తా అంటే నేను పంపిస్తా నీకు, నువ్వు ప్లే చేయి కావాలంటే చూడు.
ఓకే.
ఆయన ఏం మొగాయన ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడి అనేది బాగా ఓ మాటలు మామూలు మాటలు మాట్లాడే ప్రతి అంశంలో ఇట్లే మాట్లాడి రేవంత్ రెడ్డి. కానీ ఇప్పుడు వచ్చినాక నాకేం సంబంధం అంటున్నాడు. ఎంత తిప్పి తిప్పి కొడితే 500-600 కోట్ల రూపాయలు. మీరు 4 టూర్లు పోయింది అంత పైసలు కావాలి వాళ్ళకి ఇచ్చేటి.
యా.
నీ పేపర్ అడ్వర్టైజ్మెంట్ల గురించి కూడా మాట్లాడిన రేవంత్ రెడ్డి, kcr ఇన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇస్తున్నాడు, వందల కోట్ల రూపాయలు దీనికి వెచ్చిస్తున్నాడు అని చెప్పని.
అవు.
నువ్వు చేసింది లేదు పీకింది లేదు, పోతులు లేసా నీ కూడా మొత్తం హోర్డింగ్స్ వస్తున్నాయి కదనే రేవంత్ రెడ్డి, పేపర్లో నీ కూడా పెద్ద పెద్ద యాడ్లు వస్తున్నాయి కదా, ఆ యాడ్ పైసలతో సర్పంచ్ల బిల్లులు ఇచ్చేసాయి, నీకు పేరు వస్తుంది ఆయన.
అవు.
కానీ కాదట, ఇయ్యడట ఆయన ఇయ్యడట. అగో ఇంత అద్భుతంగా నడుస్తుంది. జనానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే పాలన కరెక్ట్ లేదు, తెలంగాణ దుర్మార్గుల చేతుల్లో ఉన్నది, తెలంగాణ దుష్టుల చేతుల్లో ఉన్నది, తెలంగాణ రాబందుల చేతుల్లో ఉన్నది. చాలా బాధతో చెప్తున్నా రేవంత్ రెడ్డి మీద కూడా ఇవన్నీ మాటలు, ఇవన్నీ చూసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఈయన ఫెయిల్ అయిపోయింది, కథం అయిపోయింది ఇక అని చెప్పని. ఇటువంటి దుర్మార్గుల చేతులలోకి వెళ్ళి తెలంగాణను మనం మంచి తీర్చిదిద్దుకోవాలి. కొంతమందికి పారిశోధ తోషకాలు ఇయ్యంగానే మేధావులు కూడా సంకనాకుండా తిరుగుతున్నారు చుట్టూ, కొంతమంది ఆయన చుట్టూ తిరుగుతున్నారు, వంది మాగది లెక్క అయినరు.
యా.
మా కోదండరాం అంటే ఆయన కూడా మాట్లాడాడు, కుటుంబాల గురించి కూడా మాట్లాడాడు. ఓ ఎమ్మెల్సీ వచ్చింది అయిపోయింది. ఇక వీళ్ళంతా అంటే ఈ తెలంగాణలో మేధావులు కూడా మొత్తం క్లోజ్ అయిపోయినారు. బాధ అనిపిస్తుంది. మొన్న కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, జనానికి కూడా చెప్పేది ఏంటంటే వాస్తవాల కదా మీరు కూడా ఆలోచించారు భయ్, వాస్తవాల కదా మీరు కూడా ఆలోచించారు.
యా.
మొదటి నుంచి మొత్తుకుంటున్నాం, ఇవే మొత్తుకుంటున్నాం. వాళ్ళేమో నౌకర్లు చేసుకుంటూ తిరిగిరు, మా బోటలో మేము నౌకరికి గారు ఏం లేదు, మన నౌకరే తెలంగాణ. అసలు ఇన్ని రోజులు వస్తామని కూడా అనుకోలే, మా బోటలో ఇన్ని రోజులు బతామని కూడా అనుకోలే. కానీ ఇలా సత్యం ముందు కరెక్ట్ అయినా మాట్లాడాలా లేదా ఏదున్నా కానీ వీళ్ళు వాళ్ళు కాటి కాలు దాపేటోళ్ళు కూడా చిన్న చిన్న పారితోషికాలు ఇచ్చి టెలిఫోన్లలో అల్లో అవారియో అని ముఖ్యమంత్రి మాట్లాడతారట. ఏ నాకు రాత్రే మాట్లాడిండు మా ముఖ్యమంత్రి, పోంగనే కూర్చోబెడుతుండు, ఛాయ్ తాగిపిస్తుండు, మంచిగా జ్యూసులు ఇస్తున్నాడు, బాదాం మిల్కలు ఇస్తున్నాడు, అక్కడికే కూర్చోతురు వీళ్ళు. ఇది కమిటీలు పెట్టి నాలుగు నాలుగు సార్లు కూర్చోగానే ఖుష్. గత ముఖ్యమంత్రి ఈడి కూడా రానియలే కదా, ఈయన కనీసం రానిస్తున్నాడు. ఏం లేదు, వాడు కొరికి సంపుతున్నాడు, నాకు సంపుతున్నాడు, అంతే తేడా ఏం లేదు పెద్దగా ఈ ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రికి.
ఓకే.